అనగనగా ఒక అడవిలో ఒక నక్క మరియు ఒక కొంగ స్నేహితులుగా ఉండేవి. నక్క చాలా జిత్తులమారిది. కొంగను అవమానించాలి అని అదనుకుంది. నక్క కొంగను, రేపు మా ఇంటికి భోజనానికి రా అని పిలిచింది. కొంగ మరుసటి రోజు చాలా సంతోషంతో నక్క ఇంటికి వెళ్ళింది. నక్క కావాలనే రుచికరమైన పాయసాన్ని రెండు వెడల్పుగా ఉండే పళ్ళాల్లో వడ్డించింది. రామిత్రమా, తిన్నాం అంటూ నక్క చకచకా నాకుతూ తన పళ్ళంలో ఉన్న పాయసాన్ని మొత్తం తినేసింది. కాని పాపం కొంగ పరిస్థితి వేరు. దానికి పొడవైన ముక్కు ఉండటం వల్ల వెడల్పుగా ఉన్న పళ్ళంలో పాయసాన్ని తినలేకపోయింది. అది కేవలం చూస్తూ ఉండిపోయింది. నక్క నవ్వుకుంటూ, ఏంటి మిత్రమా, పాయసం నచ్చలేదా అని వెటకారంగా అడిగింది. కొంగకు చాలా కోపమొచ్చింది. కాని ఏమీ అనుకుండా ఆకలితోనే తన ఇంటికి వెళ్ళిపోయింది. మరుసటి రోజు కొంగ నక్కకు బుద్ధి చెప్పాలని నిర్ణయించింది. నక్కను తన ఇంటికి భోజనానికి పిలిచింది. నక్క ఎంతో ఆశతో కొంగ ఇంటికి వెళ్ళింది. ఈసారి కొంగ చేపలను రెండు సన్నని మూతి ఉన్న పొడవైన కూజాల్లో వడ్డించింది. కొంగ తన పొడవైన ముక్కును కూజాలో పెట్టి హాయిగా చేపలను తినేసింది. కాని నక్క ముక్కు కూజాలోకి వెళ్ళలేదు. నక్క బయటనుంచే చూస్తూ నిలబడిపోయింది. అప్పుడే నక్కకు తన తప్పు అర్థమైంది. తాను కొంగను ఎలా అవమానించిందో ఇప్పుడు తనక్కూడా అలాగే జరిగిందని గ్రహించింది. సిగ్గుతో తలదించుకుంది. నీతి: మనం ఇతరులతో ఎలా ప్రవర్తిస్తామో వారు మనతో కూడా అలాగే ప్రవర్తిస్తారు.